ఈ నెల ఇరవై ఆరున భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ తిరుపతి జిల్లాలో పర్యటించనున్న నేపథ్యంలో ఏపీ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా రానున్నారని, పర్యటనలో చిన్నిపాటి లోపాలకు కూడా తావివ్వరాదని అధికారులు సమన్వయ సమావేశంలో తిరుపతి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పటేల్తో కలిసి అధికారులను ఆదేశించారు. బుధవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ఏర్పాటు చేసిన ముందస్తు భద్రతా లైజన్ అధికారుల సమన్వయ సమావేశంలో ఎస్పీతో కలిసి కలెక్టర్ మాట్లాడుతూ, భారత ఉపరాష్ట్రపతి తిరుమల తిరుపతి పర్యటనలో భాగంగా ఈ నెల ఇరవై ఆరున ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకుని అక్కడి నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు రోడ్డు మార్గాన తిరుమలకు చేరుకుని శ్రీవారి దర్శన అనంతరం తిరుమల నుండి బయలుదేరి ఒంటి గంటకు నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ చేరుకుని మూడవ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి విమానాశ్రయం చేరుకుని తిరుగు ప్రయాణం కానున్నారని తెలిపారు. భారత ఉపరాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకుని రాత్రి తిరుపతిలో బస చేయనున్నారని, మరుసటి రోజు ఏప్రిల్ ఇరవై ఆరున ఉపరాష్ట్రపతికి రేణిగుంట విమానాశ్రయం నందు సాదర స్వాగతం పలికి పదకొండు గంటలకు బర్డ్ హాస్పిటల్ మరియు శ్రీ పద్మావతి చిల్డ్రన్స్ హార్ట్ సెంటర్లను సందర్శిస్తారని, అనంతరం భారత ఉపరాష్ట్రపతికి వీడ్కోలు పలికిన అనంతరం విజయవాడకు తిరుగు ప్రయాణం కానున్నారని కలెక్టర్ తెలిపారు.